నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vishwamukha Silks, K P H B road number six, అంతే కదా?
Yes ma'am. అంతే మ్యామ్.
రమ్య అయిపోయింది, పరిచయం అయిపోయింది. మీ అందరికీ కూడా రమ్య పరిచయమే. అయితే మనం చాలా రోజుల తర్వాత వచ్చాను నేను కదా, ఎందుకంటే మేలో ఉన్న పెళ్లి ముహూర్తాలకి కొంచెం మనం అప్పుడప్పుడు కొత్త వెరైటీస్ చూపిస్తూ ఉంటే షాపింగ్కి వద్దాం అనుకున్న వాళ్ళకి ఒక ఈజీ అవుతుంది.
అవునండి. చాలా డేస్ అయింది. అవును. యెస్ అండి.
సో నేను ఇవాళ అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, నేను ముందుగానే రమ్యతో చెప్పేశాను. సో అవి చూసుకోండి చక్కగా, ఏదైనా నచ్చితే మీరు ఆ పిక్ పెట్టుకుని వచ్చిన తర్వాత షాపింగ్ ఈజీగా అయిపోతుంది.
అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అంటే వాళ్ళకి అందులో ఇంకా ఆప్షన్స్ కావాలంటే కూడా అలా కూడా
రాలేను అని అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, హాయిగా అలా బుక్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు అని అనుకుంటే మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయొచ్చు. స్టోర్ అంతా కూడా పట్టు చీరలేనండి, అదే Vishwamukha Silks స్పెషల్. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి అని ఏముండదు, మొత్తం పెళ్ళికి కావాల్సిన, ఒక బ్రైడ్కి కావాల్సిన, మదర్కి, అత్తగారికి, ఇట్లా ఫ్యామిలీ అందరికీ కూడా శుభకార్యం నిమిత్తం మీరు పట్టు చీర తీసుకుంటాను అని అనుకుంటే కేపీహెచ్బీకి వచ్చినప్పుడు road number six Vishwamukha silk ఒకసారి మీరు ఇక్కడికి వచ్చి చక్కగా చూడండి పట్టు చీరలు.
యెస్.
తర్వాత ఒకవేళ ఏదైనా నచ్చితే పక్కన పెట్టుకుని మీరు వేరే చోట కంపేర్ చేసుకుని వచ్చి కూడా తీసుకోవచ్చు.
అలా వస్తారు చాలామంది.
ఆ హామీ వస్తారా?
రిటర్న్ ఖచ్చితంగా రావాల్సిందే. ఇంకా వాళ్ళకి ఆప్షన్ ఉండదు.
లేదు, ఎందుకంటే మీరంత ప్యూరిటీ, ఆ తర్వాత అటువంటి క్వాలిటీ ఇవ్వబట్టినండి.
హ్మ్. హ్మ్.
సో మరి ఇంకా పట్టు చీరలు చూసేద్దాం.
అవునండి.
రమ్య, ఏంటి ఎటువంటి పట్టు చీరలు ఇస్తున్నావు, ఎలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వచ్చింది?
ఇప్పుడు మే కదండీ! సో, మనకి ఎక్కువ పెళ్ళిళ్ళకే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది. సో, అలాంటి కలెక్షన్ చూద్దామా?
అంటే అంత బ్రైడల్ కలెక్షన్. మీ దగ్గర ఎప్పుడు బ్రైడల్ కలెక్షన్ బాగుంటుంది కదా, కూర్చున్న జనమే చెప్తున్నారు.
బ్రైడల్ కలెక్షన్. ఆ!
ఎందుకంటే బ్రైడల్స్కి అమ్మాయిలకి చక్కటి పట్టు చీరలు వేసుకుని చూసుకుంటున్నారు.
అవును.
అంటే పెళ్లి కూతురికి ఒక మంచి పట్టు చీర కావాలి అంటే విశ్వముఖ సిల్క్స్లో బాగుంటాయనే సంగతి అందరికీ తెలిసింది.
యెస్ అండి. యెస్.
ఈ సందర్భంలో ఇంకో మాట చెప్పాలి, మా కాలనీలో ఉండే ఒక ఆవిడ మీ దగ్గరికి వచ్చి తీసుకున్నారు, నాకు ప ప్రత్యేకించి చెప్పారు, నన్ను అడిగారు.
ఓహ్!
అడిగితే విశ్వముఖకు ఫస్ట్ వెళ్ళండి, అక్కడ కలెక్షన్ చూడండి అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఎంత ఇంప్రెస్ అయ్యారంటే చాలా బాగున్నాయండి, ఇంకా మా అబ్బాయి పెళ్ళికి కొనాలి అన్నారు. నేను వస్తానండి మీతో షాపింగ్కి, అబ్బాయి పెళ్లి కుదిరితే నాతో చెప్పండి అన్న.
ఓహ్!
సో Vishwamukha Silks వారు ఏంటంటే పెళ్ళిళ్ళకి కావాల్సిన పట్టు చీరలు చాలా కొత్త కలెక్షన్ మంచివి ఇస్తారండి, అది ఎలాగో అందరికీ తెలుసు.
యెస్. అవును.
దానికంటే కూడా వింటేజ్ ఏమైనా కొత్తగా పట్టుకొచ్చావా?
త- అసలు మీరు ఆ క్వశ్చన్ అడిగి నాకు ఎంతో మేలు చేశారు. వన్ ఇయర్ నుంచి నేను కష్టపడుతున్నానండి, వింటేజ్ని ట్రై చేయండి, ట్రై చేయండి, చాలా బాగుంటాయి అని. ఇప్పుడు ఇంకా ట్రెండ్లోకి వస్తుంది. ఇంకా నాకన్నా హ్యాపీయెస్ట్ పర్సన్ ఉండరు ఎవరు.
నేను నీలాగే నేను కూడా ప్రతి ఫంక్షన్కి మధ్యలో వింటేజే కడుతున్నా.
హ్మ్.
ఎందుకంటే కొన్ని రోజులు పోయిన తర్వాత మనకు ఆ డిజైన్స్ పెద్దవాళ్ళే నేస్తున్నారు కదా, పెద్దవాళ్ళ తర్వాత ఇంకా ఆ వింటేజ్ రాదండి.
అవును. హ్మ్. రాదు.
ఇప్పుడు ఈ వింటేజ్ మనం కొనుక్కుని ఉంచుకుని నీకు రేపు పొద్దున పిల్లలు పుట్టిన తర్వాత ఒకవేళ అమ్మాయి పుడితే
పవర్ లూమ్‌లో వస్తాయి ఇంకా.
రీక్రియేట్ చేయొచ్చు.
పదిహేను ఏళ్ళకి నువ్వు ఆ చీర చూపించవచ్చు
ఖచ్చితంగా చూపించొచ్చు. వాళ్ళకి పట్టు లంగా లాగా చేయొచ్చు. వాళ్ళకి పెద్ద అయితే లంగా ఓణిలాగా మనం కుట్టొచ్చు. లేదా వాళ్ళు శారీ లాగా ఉంచాలనుకుంటే వాళ్ళకి అలా పాస్ ఆన్ చేయొచ్చు మనం మన శారీస్‌ని.
అదే కదా. సో మరి మీ స్టోర్లో మనం ఎప్పుడు వింటేజ్ పెద్దగా చూపించలేదు కదా.
ఆ! అవును. తక్కువ.
ఫస్ట్ వింటేజ్ కలెక్షన్ అంతా చూసేసి లాస్ట్లో పెళ్లి కూతుర్లు కూడా చూపిస్తానండి.
షూర్. అవును.
సో ముందు వింటేజ్ చూద్దాం.
షూర్ అండి.
వింటేజ్లో కొత్త కలెక్షన్ వచ్చింది, వీడియోని అసలు స్కిప్ చేయకండి. ఫస్ట్ ఫస్టే మంచి డిజైన్, అబ్బా ఎంత బాగుంది కదా వింటేజ్ అండి.
కలర్ గూడా అవునండి. కలర్ గూడా మంచి ట్రెడిషనల్ కలర్ అది. చాలా బావుంది.
ట్రెడిషనల్ కలరు చక్కగా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వచ్చింది.
హ్మ్.
ఒక్కసారి ఉండమ్మా, ఇది చక్కగా బార్డర్ రెండు వైపులు ఈక్వల్గా వచ్చిందండి.
హ్మ్. ఈక్వల్‌గా వచ్చాయి.
ఎంతవరకు ఉందంటావు ఇది కాస్ట్?
దీని ప్రైస్ మనకి seventeen thousand five hundred అండి.
సెవెంటీన్ థౌజండ్లో మనకి ఎంత బా ప్యూర్,
Pure by pure. ప్యూర్ అసలు ఇక్కడ మన స్టోర్‌లో ఉన్నవన్నీ హండ్రెడ్ పర్సెంట్ సిల్క్, అన్ని సిల్క్ మార్క్ సర్టిఫైడ్.
అందుకే విశ్వముఖ అందరికి ఇష్టం అవుతుంది.
Yes.
<laughs> ప్యూర్ అండి. వింటేజ్ ఏంటంటే నేను అనేది చక్కగా మన మదర్ ఇప్పుడు పెళ్ళిళ్ళలో మనం వింటేజ్కి వెళ్దామండి.
హ్మ్. హ్మ్.
ఆ డిజైనర్ శారీస్, హెవీ వర్కులు, పెళ్లి కూతురుతో మనం పోటీగా కంటే కూడా మనం చక్కగా ఇలా కట్టుకుంటే హుందాతనం కూడా బాగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. చాలా బావుంది.
మనం జ్యువెలరీ కూడా మన దగ్గర ఉన్న జ్యువెలరీ వేసేసుకోవచ్చు. పెద్ద పెద్దవాళ్ళు ఇచ్చిన జ్యువెలరీ, నెక్లెస్లు, హారాలు అవి బాగుంటాయి.
అవునండి. అవన్నీ వేసుకోవచ్చు. చాలా మంది వాటిని చేంజ్ చేసి కొత్త జ్యువెల్లరీగా మారుస్తుంటారు. కానీ వాళ్ళు వాళ్ళది ఉంచాలి ఖచ్చితంగా.
అవును, కానీ అవే ఆ కాసుల పేర్లు, ఆ చక్కగా ఆ నెక్లెస్లు అవి వేసుకుని చీర కట్టుకుంటే ఎంత బాగుంటుందండి.
అంత ప్యూరిటీ ఇప్పుడు అసలు రాదు గూడా మనకి. గోల్డ్‌లో గూడా రాదు.
వింటేజ్ అయితే చాలా. వింటేజ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా మీ దగ్గర?
టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మళ్ళీ అది కూడా.
బా ఇది ఎంత బాగుంది, ఒకసారి ఇది ఓపెన్ చేయమ్మా, ఇది చాలా బాగా నచ్చింది.
ఆ! ఇది ఓపెన్ చేద్దాం.
పెళ్లి కూతురికి ఇది కట్టమని ఎంత బాగుంటుంది కదా.
అంటే ఇప్పుడు మెయిన్ పెళ్లి అకేషన్ కాకపోయినా మనకి ప ఆహ్, చాలా అకేషన్స్ ఉంటాయి కదా! పెళ్లి ముందు ఈవెంట్స్.
సుముహూర్తం టైంకి చాలా బాగుంటుంది.
అవును.
అసలు సుముహూర్తం టైంకి అమ్మాయికి ఇది కట్టండి, ఎంత ట్రెడిషనల్గా బాపు గారి సినిమాలో హీరోయిన్లా ఉంటారు.
ప్రధానం శారీ లాగా.
<laughs> ఇది ఎంత ఉంది అమ్మలు?
టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇట్లాంటి బుట్ట శారీస్.
టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది?
అవును. Ten thousand five hundred.
Wow, చాలా బాగుందిగా అసలు, ఎంత బాగుంది చీర. పట్టు కూడా చాలా బాగుందండి. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఇందులో కలర్స్ ఉంటే నాకు కూడా చూపించు.
మంచి క్వాలిటీ శారీస్. షూర్ అండి.
బ్యూటిఫుల్గా ఉందండి. నేను తీసుకున్నది మేము తెచ్చుకున్నాం బాగలేదని అనుకోక్కర్లేదు, నాకైతే చాలా బాగా నచ్చింది. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చాలా బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం, చాలా బాగుంది.
చాలా
ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయేమో లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఏమైనా కలర్స్ చూసి మీకు కూడా చూపిస్తాను. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇది స్టార్ట్ అవుతుందండి మనకి వింటేజ్ కలెక్షన్.
అవును.
అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళే అనే కాదు, పెళ్లి రోజు వాళ్ళు ఉంటాం.
హ్మ్.
Fifteen years, ten ten years, fifteen, twenty, twenty five, thirty, thirty five, forty, ఇక ఫిఫ్టీ ఉంటే వాళ్ళ ఆది దంపతులు పరస పార్వతీ పరమేశ్వరులతో సమానం.
five ఆది దంపతులు.
సో అలా పెళ్లి రోజు ఉంటే మీరు ఒక టెన్ థౌజండ్లో మంచి పట్టు చీర అని అనుకుంటే నా సజెషన్ విశ్వముఖాకే రండి కదా.
చాలా బావుంటాయి మేడం.
లెంత్ కూడా చూడు అసలు,
అసలు క్వాలిటీ గురించి అయితే అసలు ఆలోచించక్కర్లే. నేను ఫస్ట్ ఆలోచిస్తేనే ఆ క్వాలిటీ ఈడికొచ్చుంటది.
అదే కదా, లెంత్ విడ్త్ కూడా చూడు అసలు. నేను పొట్టికొని ఇంతలో అంటే ఎంత హైట్ ఉన్నా సరిపోతుంది మనకి.
సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది. సరిపోతుంది. సిక్స్ ఫీట్ వాళ్ళకి కూడా శారీ పన్నా.
టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ప్యూర్ పట్టు, లెంత్ విడ్త్ కూడా చాలా బాగుందండి. అంటే పెళ్ళిళ్ళు వాళ్ళే అని కాకుండా మనకి ఇంకేదైనా మన ఇంట్లో ఫంక్షన్స్, లేకపోతే మనకి ఏదైనా పెళ్లి రోజో పుట్టినరోజో ఒక మంచి పట్టు చీర కావాలంటే
హ్మ్. ఫెస్టివల్ పెద్ద ఫెస్టివల్స్ అలాంటి ఫెస్టివల్స్ కూడా వేసుకోవచ్చు.
ఎంత బాగుంది ఇదైతే, బాగా నచ్చేసింది నాకు.
పెళ్లి కూతురికి మనం కూడా గిఫ్ట్ ఇవ్వచ్చు మేడం.
మిగతా కూడా చూపించమ్మా
అసలు ఇందులో సెలెక్ట్ చేసేటప్పుడు నాకు కూడా అనిపిస్తుంది, అబ్బా ఈ చీర నేనే కట్టుకుంటే ఎంత బాగుంటుందని.
కదా, ఇది కట్టుకుని ఉండాల్సింది నువ్వు అసలు.
అసలు
నువ్వు తీసుకో ఆ చీర, చాలా బాగుంది
లేదు, నాకు రాణి పింకే ఫస్ట్ వేసుకోవాలని, చాలా బాగుంటది ఇది.
కదా, రాణి పింక్. ఇది కూడా చాలా బాగుంది.
అమ్మాయిలు మంచిగా ముక్కు పుడక అలాంటివన్నీ వేసుకుంటే ఎంత అందంగా ఉంటారో.
వేసుకుని చక్కగా పెళ్లి కూతురు చేసినప్పుడు ఇది కూడా చాలా బాగుందమ్మా.
ఉమ్.
అమ్మ మీ చీరలు చాలా బాగున్నాయి, నువ్వు ఫాస్ట్గా తీసేసావు.
పల్లకి బార్డర్ ఆ చూపించనీయట్లేదు అసలు,
ఇది వెయ్యి, ఇది చూపించు అంటే ఆ అమ్మాయి కూడా ఎక్సైటింగ్ ఉంది చూపించాలని.
ఎక్సైటెడ్ గా ఉన్నాం అందరం.
వా అసలు ఏమైనా ఉందా చీర.
పల్లకి బార్డర్ మళ్ళీ
నేను మనస్ఫూర్తిగా చెప్పిందండోయ్, కావాలని రమ్యో లేకపోతే విశ్వముఖో నాకు బాగా నచ్చేసి పొగడడం లేదు. ఎంత బాగుందంటే చీర. పెళ్లి కూతురు సుముహూర్తం టైం కట్టండి ఈ చీర. పల్లకిలో పెళ్లి కూతురు డిజైన్ ఇచ్చారు, కంచి బోర్డర్, వింటేజ్ చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా? ఇది Eleven thousand five hundred.
ఇది eleven thousand five hundred అండి. Five hundred eleven thousand five hundred.
ఏమైనా చీర అసలు బ్యూటిఫుల్ అమ్మా, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్న మాట. ఇది టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇదైతే మనకి రెండు వైపులా కూడా చక్కగా పెళ్లి కూతురికి పల్లకి బోర్డరు, సుముహూర్తానికి ఇది వెళ్ళిపోవచ్చు అండి.
పల్లకి బార్డర్స్ వచ్చి డిజైన్ చేంజ్ వల్ల మనకు కొంచెం కాస్ట్ పడింది.
లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో బెస్ట్ శారీ అంతే, ఇంకింత మించి ఏమీ లేదు ఇంక నేను చెప్పేది. చాలా బాగుంది చీర. నెక్స్ట్ ఇందులో ఇది ఒక కలర్ ఉంది, పైన వేయమ్మా.
అవును, స్కై బ్లూ ఉంది, పర్పుల్ కూడా ఉంది కలర్ ఇందులో.
సేమ్ దాంట్లో ఈ కలర్ ఉంది.
అక్కడ పర్పుల్ కూడా ఉంది, వేయండి.
అమ్మాయి సిస్టర్ ఉందనుకో, ఇప్పుడు నీకు మెక్కకి అలా మెక్క మ్యారేజ్ అయిందనుకో, మెక్క రెడ్ కట్టుకుంటారు, ఇది కట్టుకోవచ్చు కదా.
ఆ, కట్టుకోవచ్చు, లేదా మమ్మీ నేను కట్టుకోవచ్చు కట్టుకోవచ్చు చాలా బాగుంటుంది.
వా అలా కట్టుకోవచ్చు.
అందులో పర్పుల్ కూడా ఉంది.
ఏంటి ఏంటి చీరలు ఏంటి అసలు కదా అసలు.
అసలు
మీరు ఇక్కడ నుంచి వెళ్ళొద్దు మేడం ఈరోజు.
ఇవి దాచారే మరి, నేను ఎప్పుడు వచ్చినా మీనాకారి చూపిస్తారు మీరు.
నేను అప్పుడు వింటేజ్ చెప్తున్నా కానీ ఎవరు దాన్ని ఏమంటారు, అప్పటికి ఆ ట్రెండ్లోకి రాలేదు.
అయ్యో
మీనాకారికే అట్రాక్ట్ అవుతున్నారు మేడం.
ఆ ఎన్ని చూపించినా మీరు మీనాకారే చూపెట్టండి అంటున్నారా?
మళ్ళీ మేము పడిపోయిన వింటేజ్ని లేపుదామని ట్రై
ఇంకా
అసలు వింటేజ్ అండి.
చేస్తున్నాం.
అమ్మాయి తల్లిది కట్టుకోమనండి, కూతురుంటే పెద్ద కూతురు కోళ్ళలో ఇలాగా, పెళ్లి కూతురు రెడ్.
డార్క్ కావాలంటే డార్క్ ఉన్నాయి, పేస్టల్స్ కావాలంటే పేస్టల్స్.
అసలు ఎంత బాగుంది. పైగా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మంచి పట్టు శారీ, క్లాత్ కూడా ఎంత బాగుందో.
వాళ్ళకి ఇంకో కలర్ కావాలంటే కూడా మనం చేయొచ్చు. ఉమ్.
ఇది ఒక కలర్, లైట్ కలర్.
ఉమ్.
ఒక డార్క్ వద్దనుకుంటే లైట్కి వెళ్ళిపోవచ్చు.
ఇది పల్లకిలో ఇంకొంచెం డిఫరెంట్ స్టైల్ ఇది.
పల్లకి కాకుండా ఏనుగంబారీ స్టైల్ వచ్చింది, బాగుంది.
ఇది అంబానీ
దీనికి పైగా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చేసింది కదా,
కాంట్రాస్ట్. అసలు ఈ బ్లౌజ్ ఈ చీరకి వేసుకుంటే అందంగా.
చాలా బాగున్నాయండి విశ్వముఖ సిల్క్స్లో. అమ్మాయి అన్నట్టు మనం ఎప్పుడు కూడా కాస్ట్లీ చూసాం, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ అలా చూసాం.
ఉమ్.
కానీ అసలు ఈ చీరలు చూడండి ఎంత బాగున్నాయో, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచే ఉన్నాయి.
అవును.
నెక్స్ట్ శారీ
ఇది మనకి థ్రెడ్ బుట్ట వచ్చింది చూడండి. ఎక్కువగా మనకి జరీ వస్తుంది కదా, అలా కాకుండా థ్రెడ్తో ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్.
చాలా బాగుంది కదా, ఇది కూడా చాలా అందంగా ఉంది.
కలర్ అందంగా ఉంది. అసలు ఈ చీరలు అన్ని బాగున్నాయి.
ఇలాంటివి కట్టుకుని మనం టెంపుల్కి వెళ్తే ఎంత బాగుంటుంది కదా,
దీని మీద జ్యువెలరీ ఏదేస్తే కూడా బాగుంటది, అన్నీ హైలైట్ అవుతాయి.
బాగుంది. అండ్ ఇంకొకటి పూర్తి లైట్ వెయిట్ అండి, ప్లస్ మెత్తటి క్లాత్, కుచ్చులు కూడా అలా పెట్టింది పెట్టినట్టు ఉంటాయి.
అవును,
ఇప్పుడు ప్రస్తుతం ఆరెంజ్ ఫ్యాషన్ కాబట్టి ఆరెంజ్ బ్లౌజ్ సూపర్ ఉంది.
ఆరెంజ్ అంతే.
ఇది ఎంత ఉందమ్మా?
ఇది
Thirteen thousand.
అంతే, ఫిఫ్టీన్ థౌసండ్.
ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది ఇది.
ఏదైనా ట్వంటీ లోపల, టెన్ టు ట్వంటీ లోపల బెస్ట్ శారీస్ ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ చూపించాము. ఇది కూడా చాలా బాగుంది, కంచి బోర్డరు, ప్యూర్ క్వాలిటీ.
అవును, ఇది మీరు లాస్ట్ టైం వీడియోలో చెప్పారు, చాలా బాగా సేల్ అయ్యాయి, మళ్ళీ తెప్పించండి.
ఓ
మంచి ప్లెయిన్, ఇంకా అంతే సింపుల్ సటిల్
కదా, ప్లెయిన్ హాయిగా అలా కట్టు అంతే.
డార్క్ పీకాక్ డ్యూయల్ టోన్కి ఇలా కనకాంబరం,
దీని ఇది మేమైనా కట్టుకోవచ్చు, మీరు పిల్లలు కట్టి చక్కగా. వర్క్ కూడా పెద్ద గాడిగొద్దు, సింపుల్గా నెట్ అలాంటిది ఏదో వేయించుకుని దుద్దు బుట్టలు పెట్టుకుని చిన్న నెక్లెస్ పెట్టుకో.
చాలా
ఇంకా అసలు మణిరత్నంలో మణిరత్నం గారు ఏదో సినిమా ఉంటుంది, ఆ హీరోయిన్ లాగా <laughs> లేకపోతే బాపు హీరోయిన్ లాగా ఉంటారు.
అందంగా ఉంటారు,
ఊరికే అన్నానండి, ముద్దుగుంటారు అమ్మాయిలు.
ముద్దుగా.
మన కళ్ళ ముందు తిరుగుతుంటే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది.
దీన్ని లెహంగా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ, ఎందుకంటే కాంట్రాస్ట్ వచ్చింది కదా, పేస్టల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, బాగుంది.
అలా కూడా వెళ్ళొచ్చు కదా.
ఇది బార్డర్ లెస్లో, ఇది కూడా జరీతో బుట్ట, థ్రెడ్ బుట్ట బార్డర్.
బా ఇది కూడా బాగుంది. అచ్చా, వితౌట్ బార్డర్. మా అమ్మాయి కూడా ఇదే అడుగుతోంది, అసలు వితౌట్ బార్డర్లే అడుగుతోంది. వితౌట్ బార్డర్లు ఎంత నుంచి ఉంటాయమ్మా?
అంతే అండి, ప్యూర్ ఏదైనా కానీ టెన్ ఫైవ్ నుంచే స్టార్ట్ అండి.
అంతే.
ఇంకా బిలో వెళ్తే మనకి ప్యూర్ ఇప్పుడు రావట్లేదు.
మనకి కావాలి అని అనుకుంటే టెన్ పై నుంచి మన బడ్జెట్ చెప్పుకుంటే ఆ రేంజ్లో ఇచ్చేస్తారండి.
వచ్చేసి
వింటేజ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకా చాలా చీరలు ఉన్నాయి, చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ వింటేజ్ ఇంకొకటి కూడా నేను చెప్పనా, పెళ్ళికి మనం ఒక ఐదారు ఈవెంట్లకి పట్టు చీరలు కొంటాం కదా, ఒక్క రిసెప్షన్కి ఆ మీనాకారి వీవింగ్ హెవీ చీరకెళ్ళి పెళ్లి కూతురుని చేసినప్పుడు వితౌట్ బార్డర్, ఆ తర్వాత వ్రతానికి ఇలా పల్లకిలో బార్డర్, ఇవి స్టాండర్డ్గా నువ్వు చెప్పినట్టు ఏంటంటే ఎన్నేళ్ళైనా అందంగా ఉండే చీరలు.
ఇంకొకలాగా బార్డర్.
అండ్ నెక్స్ట్ ఆ పెళ్ళైన అమ్మాయికి అమ్మాయి పుడితే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కూడా ఈ చీర అమ్మాయికి నువ్వు చెప్పినట్టుగా హాఫ్ శారీ చేయొచ్చు, ఏదైనా అకేషన్ కట్టచ్చు, అలా ఉన్నాయండి.
మనకి ఫ్యాషన్ ఎప్పుడు అంతే అండి. ఒక హాఫ్ ఏంటంటే మనం కొత్త ఇన్నోవేషన్స్ వస్తాయి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే స్టాండర్డ్ వింటేజే పాస్ ఆన్ అవుతుంది, లేదా దాంట్లో కొంచెం కొంచెం మోడిఫికేషన్స్ చేసుకుంటా ఉంటారు.
అవును
కానీ వింటేజ్ ఇగ్నోర్ అనేది ఎప్పటికి అవ్వదు. మనం ఓల్డ్ నుంచి న్యూ క్రియేట్ చేయగలం, ఇది అవాయిడ్ ఎప్పుడు చేయలేము అసలు.
అవును. ఇది ఏంటంటే అప్పటి డిజైన్లు ఇంకా మళ్ళీ ఎప్పటికైనా వస్తాయి, మీకు ఎప్పటికీ కూడా ఫ్యాషన్ కాకపోవడం అంటూ ఉండదండి.
అప్పటి డిజైన్లో ఉండాలి.
మా పెళ్ళిళ్ళలో కట్టిన కలర్స్ ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి, అవి మళ్ళీ పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ ఫ్యాషన్ అవ్వచ్చు. వింటేజ్ మాత్రం చాలా బాగున్నాయి. ప్లస్ మళ్ళీ అలా అని మనకేం థర్టీలు ట్వంటీ ఫైవ్లు అలా లేవు, ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. కానీ మన బడ్జెట్ ప్రకారం మనం ఒక టెన్ థౌజండ్ పైనుంచి పెట్టుకుంటానంటే మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
హ్యాపీగా వెళ్ళచ్చు.
నెక్స్ట్ సారీ కూడా చూపించేయమా,
ఇటు సైడ్ గ్యాప్ బార్డర్స్ చూద్దాము.
అది కూడా వేసేస్తాను. మొత్తం వీవింగ్ కదా, చాలా అందంగా ఉంది చీర,
మొత్తం వీవింగ్ వచ్చి బార్డర్ లెస్లో ట్రై చేసాము.
మొత్తం డిజైనర్ శారీలా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా బార్డర్ లేదండి, లేకుండా అంటే పెళ్లివారనే కాదు, మ్యారేజ్ డేలు ఉన్నవాళ్ళు, పుట్టినరోజులు ఉన్నవాళ్ళు అలా ఒక మంచి పట్టు చీర తీసుకుంటే ఇది కూడా చాలా బాగుంది.
ఇలా కాంట్రాస్ట్ స్కై బ్లూ వచ్చి బాగుంటుంది.
సేమ్ అలాంటి దాంట్లోనే మరి ఇది కొంచెం మనకి బెనారసీ పట్టు స్టైల్ ఇది ఇచ్చారు, ఇక్కడికి వచ్చేసరికి కంచి వచ్చిందండి.
ఎస్ అవునండి,
వింటేజ్ చాలా బాగున్నాయి అన్నీ. మనం వింటేజే చూస్తే మరి బ్రైడల్ కూడా కొన్ని మిస్ అయిపోతాం కాబట్టి బ్రైడల్ కూడా చూద్దాం. ఇవి ఇందులో
ఈ ఒక్క గ్యాప్ బార్డర్స్ చూసి వింటేజ్ క్లోజ్ చేద్దాం. ఇది అయిపోయింది.
నాలాగా అమ్మాయికి కూడా వింటేజ్ చాలా ఇష్టం. ఇది ఎంత బాగుంది అసలు కదా, డబుల్ బార్డర్ స్టైల్లో చాలా బాగా వచ్చింది.
చాలా బాగున్నాయి డబుల్ బార్డర్,
ఇది కూడా డబుల్ బార్డర్,
మంచి కనకాంబరం షేడ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి.
బ్యూటిఫుల్ శారీస్
ఈ
అలా వచ్చింది. ప్లస్ ఇదంతా కూడా వీవింగ్, మళ్ళీ ఇక్కడ బార్డర్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ వీవింగ్.
బాడీలో టిష్యూ తీసుకున్నాము,
చాలా డిజైనర్ శారీలా ఉంది చీర, చాలా బాగుంది. మంచి కనకాంబరం షేడ్ అండి. నీలా కొంచెం స్కిన్ టోన్ కలర్ ఉన్న పిల్లలు ఇలా కడితే ఇంకా బాగుంటుంది.
బాగుంది. కనకాంబరం మనకి డస్కీ స్కిన్ టోన్ కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ఇలా మొత్తం బ్రొకెట్ బ్లౌజే వచ్చింది.
ఇది చాలా చాలా బాగుందండి చీర, కొత్త మోడల్గా ఉంది. అంటే మనం చూడగానే స్టైలిష్గా ఏదో డిజైన్ చేయించుకున్న చీరలా ఉంది.
ఎస్,
ఈ పైన అంతా కూడా గోల్డ్ వచ్చింది, గోల్డ్ అండ్ సిల్వర్.
గోల్డ్ వీవింగ్ వచ్చింది.
ఇక్కడ సిల్వర్ తోటి మళ్ళీ మనకి పట్టుపై పట్టు ఇచ్చారు, ఇక్కడ మళ్ళీ జరీ ఇచ్చారు. ఇవే కాదు, ఇలాంటివి వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి వింటేజ్ శారీస్. ఒకసారి గ్యాప్ బార్డర్ కూడా చూసేద్దాం.
గ్యాప్ బార్డర్స్ ఇది కూడా చూస్తే ఇంకప్పుడు నాకు ఒక హ్యాపీ, ఒక ఒక భోజనం కనుక బాగా ముగించినట్టు అలా ఉంటుంది ఆనందంగా.
అదే కదా, తనకు బాగా ఇష్టమైనవి. అది బాగుంటుందమ్మా. అవును, ఈ గ్యాప్ బార్డర్లు ఏంటంటే తీసుకుని కొన్ని రోజులు కట్టి బోరు కొడితే మధ్యలో తంజావూరు పెయింట్ అలా వేయించుకుంటే ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది శారీ.
కలర్ చాలా బాగుంటుంది, వేయించుకోవచ్చు. ఇప్పుడు చాలా మంది వీటికి మిడిల్లో థ్రెడ్తో ఎంబ్రాయిడరీ మెషిన్ వర్క్ చేపిస్తున్నారు, అది కూడా బాగుంటుంది.
అది కూడా చేస్తున్నారు. అవును,
కానీ
అది కలర్ చూపించాము ఓపెన్ చేసి. వింటేజ్లో టెన్ థౌజండ్ నుంచే ఉన్నాయండి. Vishwamukha Silks మన K P H B road number సిక్స్లో ఉంది. మీరు పెద్ద కష్టం కూడా కాదు, జస్ట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ లోపలికి వస్తేనే మనకు కనిపిస్తుంది. వా, ఎంత బాగుంది చీర, ఎంత ఉందో చూడిది, అంతేనా?
చాలా బాగుంటుంది కలర్. ఫిఫ్టీన్ ఫైవ్ మ్యామ్, అంతే, ఫిఫ్టీన్ ఫైవే.
ఫిఫ్టీన్ ఫైవ్లో అసలు మామూలుగా లేదండి శారీ, చాలా చాలా బాగుంది.
మనకి రుద్రాక్షను పికాక్ కాంబినేషన్లో చాలా బాగుంది కలర్.
అవును, బ్యూటిఫుల్ శారీ, బుటీస్ కూడా చాలా బాగున్నాయి, పళ్ళు మంచిగా వచ్చింది. ఇంకా ట్రెడిషనల్ శారీ,
ఈ బ్లౌజ్ ఇలా వేసుకున్నప్పుడు మనకి ఇట్లా టూ లైన్స్ ఇలా జరీ వస్తే చాలా బాగుంటుంది మనకి.
అక్కడ వర్క్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది ఇందులో.
అందులో ఈ కలర్
వావ్, ఇది కూడా చాలా బాగుంది.
డ్యూయల్ టోన్కి మనకంత
పట్టు చీరల్లో వింటేజ్ చాలా బాగున్నాయండి. పెళ్లివారు మాత్రమే కాకుండా మిగతా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, మళ్ళీ ఒక పదివేలు మంచి పట్టు చీర కొనుక్కోవాలనుకున్నా కూడా మీరు విశ్వముఖాకి రండి, ఖచ్చితంగా వింటేజే తీసుకోవచ్చు. మళ్ళీ అలా అలా జరీ చీరలు కూడా అవసరం లేదు, జరీ బై జరీ ఏమొద్దు, ఇలా ప్యూర్ పట్టు బై పట్టు హాయిగా ఇలా వెళ్ళిపోవచ్చు.
సింపుల్. అసలు ఇవి వేసుకునే వాళ్ళు అవి వేయలేరు, వాళ్ళకి మనసు కూడా అటు వెళ్ళదు,
వేయలే ఇది కట్, నేను అంతే, ఇది ఒకటి కట్టాను, నమ్ము నమ్ము, మళ్ళీ దాని వంక కూడా చూడబుద్ధి కావట్లేదు.
చూడబుద్ధి కాదు.
కానీ న్యాయంగా అవి కూడా బాగుంటాయి అనుకోండి.
అంటే ఇంకా అకేషన్ బట్టి చూసుకోవాలి.
అకేషన్ ఇది స్టాండర్డ్, అది ఏంటంటే పెళ్ళిళ్ళకే కట్టగలం.
పెళ్ళి
ఇది వ్రతాలకి మనం ఏ పూజలు ఏం చేసుకున్నా కూడా కట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కలర్ కదా, ప్లస్ జరీ కూడా మంచి క్వాలిటీగా ఉంది, చాలా బాగుంది.
సిమ్ గ్రేకి ఇలా రస్ట్ రెడ్, మంచి క్వాలిటీ. అసలు ఇంకా మనం చెప్పక్కర్లేదు, జరీ అయినా బాగుంటుంది మనకి, థ్రెడ్స్ కూడా pure silk threads, hundred percent silk.
అవును, చాలా బాగున్నాయండి వింటేజ్ కలెక్షన్లో. మనం ఇలా చూస్తూ ఉంటే ఎన్నైనా సరిపోదు, ఎందుకంటే స్టోర్ అంతా కూడా పట్టు చీరలే కదా ఇక్కడ.
అవును.
ఇందులో మళ్ళీ ఏమైనా ఫ్యాన్సీ ఉంటారే కొద్దిగానే ఉన్నాయి అనుకోవచ్చు, అలా లేదు, స్టోర్ మొత్తం కూడా పట్టు చీరలే.
Two thousand eight fifty saris ఉన్నాయి.
<laughs> Two thousand eight fifty only పట్టే ఉన్నాయి.
ఓన్లీ పట్టు.
మీరు చాయిస్ మీరు చూసుకోవచ్చు.
అంతే.
ప్యూర్ వచ్చి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఇంకా అక్కడి నుంచి మీ బడ్జెట్ టూ ల్యాక్స్ వరకు కూడా ఉంటాయండి. నెక్స్ట్ మరి పెళ్లి కూతురికి కావాల్సిన కొన్ని డిజైనర్ శారీస్లో కొత్త కలెక్షన్ వచ్చాయి, అవి కూడా చూసేద్దాం.
చూస్తుందాం.
రమ్య, వింటేజ్ అయితే చాలా బాగున్నాయి కదా.
అవును.
టెన్ థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మీరు హాయిగా ఫిఫ్టీన్ లోపులోనే, అంటే పెళ్ళిళ్ళు కాకుండా వేరే ఏదైనా పట్టు చీర తీసుకోవాలనుకున్నా, ఇప్పుడు వచ్చే శ్రావణ మాసంకి ఇది అయిన తర్వాత మనకి పెళ్ళిళ్ళు ఉన్నాయి, మనం ఎవరి పెళ్ళికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవాలనుకున్నా, ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి వింటేజ్ చాలా బాగున్నాయండి. ఆ అమ్మాయి అయితే పెళ్లి కూతురులే కట్టండి ఇంకా బాగుంటుంది అంటుంది. నిజమే, అది కడితే ఆ ట్రెడిషనల్ ఫీల్ వేరు, ఆ అందమే వేరండి ఆడపిల్లకి.
ఫీల్ వేరే ఉంటుంది.
సో ఇక మరి ఇప్పుడు మనం పెళ్లి కూతురు కలెక్షన్ కూడా చూసేద్దాం.
ఓకే.
రండి, మీరు కూడా రండి. ఫస్ట్ గోల్డ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయి కదా.
ఇప్పుడు అవునండి. ఇప్పుడు ముహూర్తాలు కదా! మనం గోల్డ్ నుంచి నెక్స్ట్ మీనాకారి బార్డర్స్‌కెళ్దాము.
ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి శారీస్ ఇవి.
ప్యూర్ గోల్డ్ బై గోల్డ్ అండి. ఇట్లాంటివి ఏవైనా గానీ బయట చూస్తే మనకి థర్టీ ఫైవ్ థౌసండ్ ఎబోనే ఉంటాయి.
అవును,
మన దగ్గర సెవెంటీన్ ఫైవ్ నుంచి నైన్టీన్ ఫైవ్ అటు నుంచి సెవెంటీన్ ఫైవ్ నుంచి అన్ని రీజనబుల్ రేట్స్.
సో సెవెంటీ నుంచే వస్తున్నాయి. సో పదిహేడు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. బాగున్నాయండి నిజమే. అమ్మాయి చెప్పింది కూడా నేను ముప్పైలోనే చూసాను, ట్వంటీ ఫైవ్ థర్టీ డిజైన్స్ అన్నీ కూడా. సో మనకి విశ్వముఖ సిల్క్స్లో రేటు రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి.
క్వాలిటీ చాలా
మొత్తం పట్టు చీరలు. ఇప్పుడు దీంట్లో మళ్ళీ ఫ్యాన్సీ అన్నీ కలిపి ఉంటే కొంచెం అంత బాగాలేదేమోలే అనుకోవచ్చు, కానీ స్టోర్ మొత్తం రెండు వేల ఎనిమిది వందల పట్టు చీరలు ఇంకా లోపల గొడవంలో ఉంటాయి.
ఇంకా ఉన్నాయి.
సో ఏంటంటే మీకు అన్నీ కూడా మంచి ధరకి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ప్రస్తుతం ట్రెండింగ్ గోల్డ్, దాని బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదా, ఫుల్ బ్రొకెట్ వచ్చింది.
చాలా బాగుంది. ఇదేంటంటే కంప్లీట్ గోల్డ్‌లో కాకుండా అంటే బ్రైట్ గోల్డ్ ఇవ్వకుండా ఇలా ఇలా లైక్ చేసేవాళ్ళు ఉంటారు కదా! అందుకని ఈ స్టైల్‌లో చేపించాం.
ఇలా అయితే అమ్మలు ఇప్పుడు పెళ్లి కూతురు అని కాకుండా ఇప్పుడు నాకు కూడా ఈ చీరలు ఇష్టం పుట్టాయి, నేను కూడా కొనుక్కోవచ్చు.
వేస్ వేసుకోవచ్చు. నిజం చెప్పాలా, ఈ చీర ఒక అమ్మాయి సెలెక్ట్ చేసేసుకుంది. కానీ ఆ అమ్మాయి మామూలు పెళ్లి షాపింగ్ బడ్జెట్ వేసుకుంటారు కదా! ఆ అమ్మాయి ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఆ రోజు గోల్డ్ శారీ. Forty five. ఈ చీర అమ్మాయికి నచ్చింది. ఇది ఎంత కాస్ట్?
ఓ <laughs>
ఇది ఎయిటీన్ థౌసండ్. కానీ ఇది ఫార్టీ అట్లా ఉండుంటే బాగుండని తీసుకోలేదు.
అయ్యో, ఫార్టీ ఎయిట్ ఉంటే తీసుకుంటారా?
అంటే ఆ అమ్మాయి పెళ్లి చీర ఇంకా అంత రేట్లో కొనుక్కోవాలని ఆశపడింది.
అదే నేను ఇక్కడ ఇక్కడ టాపిక్ మాట్లాడుతున్నాను. మీరు ఎప్పుడైనా షోరూమ్కి వచ్చినప్పుడు ఫిఫ్టీ థౌజండ్లో కావాలి, వన్ ల్యాక్లో కావాలని చెప్పొద్దు. ఫస్ట్ మీరు మంచి క్వాలిటీ చీర, మంచి జరీ చూపించమనండి.
హ్మ్.
ఇప్పుడు ఈ చీర ఆ అమ్మాయి అయితే ట్వంటీ బిలోలో ఉంది.
హ్మ్.
ఇదే చీర కొన్ని కొన్ని చోట్లకు వెళ్ళినప్పుడు మనకి ట్వంటీ ఫైవ్ థర్టీ ఉంటుంది, కొన్ని చోట్ల థర్టీ టు ఫార్టీ ఉంటుంది.
చెప్పా నేను.
సో వీళ్ళు ఫార్టీ చెప్పేసి ఈజీగా ఇచ్చేయచ్చు. అట్లా కాదు కదా, మంచివి మంచి రేటుకి ఇస్తున్నారు.
ఇచ్చేయచ్చు.
ఫార్టీలోనే కొనాలనే దాంట్లోంచి బయటకు వచ్చేసేయండి, ఎందుకంటే
ఎందుకంటే బయట రేట్స్‌కి ఇక్కడ రేట్స్‌కి చాలా డిఫరెన్స్ ఉంటది. మేము అమ్మాయికి చెప్పాము అప్పటికే.
డిఫరెన్స్ ఉంది.
లేదు మేడం, ఇది బయట అంటే మీకు థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. అంత రేట్ మేము ఇక్కడ వెయ్యం. అంటే ఒకే చీర మీద పదివేలు పెట్టి అమ్మం. పది చీరల మీద వెయ్యి వెయ్యి పెట్టుకున్నా మాకు చాలు.
అవును,
ఆ కాన్సెప్ట్‌తో వెళ్తున్నాం అంటే కూడా ఇంకా
ఇదే ఇప్పుడు మనం ట్యాగ్ మార్చేసి లోపల పెట్టుకెళ్ళి తెస్తా ఉండని చెప్పి ట్యాగ్ మార్చేసి ఫార్టీ పెడితే మీకు అనుకు అదే నేను చెప్తున్నా,
ఏ అందుకే కొన్ని షాప్స్‌లో ట్యాక్స్ ఉంచరు కొన్ని.
ఉంచరు.
ఆ రహస్యాలన్నీ మనం మాట్లాడకూడదు, నిన్ను నన్ను ఏదో చేస్తారు.
నిజంగా ఉంచరు. <laughs>
కానీ మనం ఏం చేయాలంటే ఎప్పుడు వెళ్ళినా కూడా ఫిఫ్టీ వన్ ల్యాక్ అని అడగండి. ఫస్ట్ మీరు ట్వంటీ నుంచి థర్టీ బిలోలో మాకు చూపించండి అని అడగండి.
హ్మ్. హ్మ్. మీ దగ్గర ఉన్నవి చూపించండి అని.
ఆ తర్వాత ట్వంటీ నుంచి థర్టీ చూడండి, క్వాలిటీ చూసుకోండి, జరీ చూసుకోండి. ఒక్కొక్కసారి మీరు ఫార్టీ థౌజండ్లో చీర అనుకుంటే మీకు ఒక్కొక్కసారి ఫిఫ్టీన్లోనే వచ్చేస్తుంది, ఎంత బాగుంటుంది. సో అలా చూసుకుని ముందు క్లాత్ మెటీరియల్ అన్నీ చూసుకుని అప్పుడు కొనుక్కోండి. ఇవైతే చాలా బాగున్నాయి. ఇప్పుడు అంటే మనకి మెయిన్ పెళ్లి కూతురనే కాకుండా మిగిలిన వాళ్ళని కూడా కట్టుకోవచ్చు.
అవునండి.
ఇప్పుడు దీనికి ఏదో బార్డర్లో వేస్తున్నారు కదా, వేయించవచ్చు అట్లాగా.
వేయించొచ్చు.
ఓ
ఆహ్, కాకపోతే ఏమవుతుందంటే ఈ చీర ఆగుతది. No issues. Lace ఆగుతది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మగ్గానికి టైట్ కట్టడం వల్ల దానివల్ల ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఈ బార్డర్‌ని మనం దీన్ని కుట్టడం వల్ల కావట్లేదు.
ఓ
ఆ లూమ్‌కి వేయడం వల్ల అవుతుంది.
చీర అందం పోతుంది.
సో, అందుకని లేస్ మీద మనకు ఒక క్లాత్ మీద మగ్గం వర్క్ చేపించి అది దీనికి స్టిచ్ చేపించుకుంటున్నారు. అట్లా హ్మ్.
అది బెటర్, అది బెటర్. అంతే తప్ప ఇది చేయిస్తే ఇలా సాగదీస్తారు, దాంతో పాడవుతుంది.
అది బెస్ట్. ఇలాగే చేస్తారు.
నెక్స్ట్ పూర్తిగా బ్రైడల్ శారీ.
ఇప్పుడు ఆ! గోల్డ్‌లో ఇంకొంచెం కాస్ట్ పెంచుకుంటూ వెళ్దాం. మళ్ళీ దీంతో పాటు మనకి డిజైన్ ఇంప్రూవ్ అవుతది.
ఇది ఎంత?
కాస్ట్, క్వాలిటీ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి కాస్ట్‌తో పాటు.
ఇది చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్లస్ జారీ మొత్తం పెళ్లి కూతురు సుముహూర్తం టైం చీర చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవన్నీ కొత్త కలెక్షన్, అందుకే నాకు కూడా లేదు.
<laughs>
ఇది సిక్స్టీన్ ఫైవ్.
సిక్స్టీన్ ఫైవ్కి ఎంత బాగుంది చీర,
నేను యాక్చువల్లీ కాస్ట్లీ అనుకోని చెప్పాను, కానీ కాదు.
చాలా బాగుందమ్మా.
హ్మ్.
మంచి ధరలో ఉన్నాయండి, చాలా రీజనబుల్గా ఉన్నాయి పట్టు చీరలు.
ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ ఫైవ్, సిక్స్టీన్ ఫైవ్ అలా. గోల్డ్ కావాలంటే ఫిఫ్టీన్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయండి. సెల్ఫ్ గోల్డ్ ఏ బడ్జెట్లో వాళ్ళకైనా ఉంటుంది. వాళ్ళు సిక్స్టీ థౌసండ్ దాకా అంటే కూడా ఉన్నాయి ఆప్షన్స్.
ఉన్నాయి.
వాళ్ళు ఫిఫ్టీన్ అన్నా కూడా మేము ఇవ్వగలం.
అచ్చా,
అలా
మళ్ళీ ట్రెండ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి నన్ను అడిగితే టెన్ నుంచి ట్వంటీలోపు కొనుక్కోవడమే బెటర్.
బెటర్.
టిష్యూవి టిష్యూ కాస్ట్లీకి వెళ్ళొద్దండి, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కాబట్టి ఇవి బాగా నడుస్తున్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇవి బోర్ అయిపోతే మీ దగ్గర వేస్ట్ అయిపోతుంది.
అవును,
అదే మీరు కలర్లో తీసుకున్నారనుకోండి ఎప్పటికీ కూడా అది ఫ్యాషన్గానే ఉంటుంది.
ఎప్పటికీ ట్రెండ్
ఇది కూడా బాగుంది. ఇవన్నీ మీకు ఏంటంటే ట్వంటీ నుంచి సారీ టెన్ నుంచి ట్వంటీ బిలోలో ఉన్నాయి.
ట్వంటీ బిలో.
మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్.
అవును,
లేదు మాకు అలా కాదు మేము ఫార్టీయే తీసుకుంటామంటే అలా కూడా దొరుకుతాయి.
అలాంటివి ఉన్నాయి. అవి అలాంటివి చూద్దాం, కొంచెం కాస్ట్ ఎక్కువ.
అంటే జరీ మారుతుంది కొంచెం.
జరీ క్వాలిటీ ఇంకా ఎవ్రీథింగ్ డిజైన్ నుంచి మనకి ఇప్పుడు చూడండి ఫీల్ మారిపోయి ఉంటుంది.
ఓ చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
షేడ్ కూడా డిఫరెన్స్ వచ్చేస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ మనకి ఇలా కాంట్రాస్ట్గా చేసాము ఇందులో. ఇప్పుడు పెళ్లి కూతురు కావాలంటే ఇలా సెల్ఫ్ వేసుకోవచ్చు, లేదా ఈ పింక్ టోన్లో కూడా బ్లౌజ్ వేసుకోవచ్చు, రెండు బాగుంటాయి.
అలా కాంట్రాస్ట్ పింక్ కూడా వెళ్ళచ్చు. చాలా బాగుంది చీర. నెక్స్ట్ మనకి రెడ్ రెండు వైపులా బార్డర్.
రెడ్ కాంబినేషన్లో అడుగుతారు. ఇలా గోల్డ్ సెల్ఫ్ కాకుండా రెడ్లో కూడా ఎక్కువ మంది అడుగుతారు.
ఇది మళ్ళీ మనకి ఎప్పటికీ బాగుంటుంది అనుకోండి, చాలా బాగుంది ఇది.
ఈ బ్లౌజ్ వేసుకుంటే మనకి జ్యువెలరీ కూడా చాలా హైలైట్ అవుతుంది. డార్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు జ్యువెలరీ హైలైట్ అవుతుంది బాగా.
హైలైట్ అవుతుంది. ప్లస్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, అది స్టిచ్ చేయించుకోండి. మీకు లేదు వర్క్ కావాలనుకుంటే మీరు రెడ్ కలర్ బ్లౌజ్ వర్క్ చేసుకోవచ్చు.
వెయిట్
చాలా బాగుంది ఈ చీర కూడా. ఇవి కొంచెం కాస్ట్ ఉంటాయి.
అవునండి, చెప్పాలంటే చెప్పేయచ్చు కాస్ట్.
చెప్పాలి, చెప్తే మంచిది కదా.
ఇది ఫార్టీ ఎయిట్ థౌసండ్ అండి శారీ.
ఫార్టీ ఎయిట్ థౌజండ్లో మంచిగా వచ్చిందండి, పూర్తి గోల్డ్ జరీతోటి. అంటే ఇవి సెవెంటీన్ లోపు ఉండేవి అవి ఉన్నాయి. అలా వద్దు మాకు ఇంకా ఎక్స్క్లూజివ్ కావాలంటే మీరు ఇలా కూడా వెళ్ళచ్చు.
కస్టమర్ వాళ్ళు పెట్టాలనుకున్న బడ్జెట్ని బట్టి.
అవును.
ఇప్పుడు ఇదేంటంటే మనకి అది సింగిల్ కలర్లో తీసుకున్నాం కదా, ఇలా మీనా లాగా ఇది ట్రై చేసాము.
అచ్చా, ఇలా కావాలంటే ఇలా గోల్డ్ వెళ్ళిపోవచ్చు, జామెట్రికల్ డిజైన్లా ఇచ్చారు.
వెళ్ళొచ్చు, కాంట్రాస్ట్లో వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
అలా వద్దనుకుంటే మీరు కాంట్రాస్ట్ ఇలా we మీనాకారి వీవింగ్ కూడా వెళ్ళొచ్చు. బాగుందమ్మా సారీ. ఇవన్నీ థర్టీ నుంచి ఫిఫ్టీ దాకా ఉంటాయండి.
ఇప్పుడు రెడ్లో అలా జామెట్రికల్ ప్యాటర్న్స్ కాకుండా ట్రెడిషనల్ ఫ్లవర్ డిజైన్కి వెళ్ళాలనుకుంటే అప్పుడు ఇలాంటి డిజైన్స్. ఇంకా కస్టమర్ ఎన్ని థాట్స్ వేసుకుంటారో నేను అన్ని వేసుకుంటాను బ్రెయిన్లో.
<laughs> యంగ్ జనరేషన్ కదండి, పిల్లలు కదా, వాళ్ళ ఐడియాకి తగినట్టుగా చీరలు ఎంత బాగున్నాయి చూడండి. కలర్ కానీ కానీ ఆ జరీ చక్కటి కాంబినేషన్ తీసుకున్నారు. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. నెక్స్ట్ శారీ.
ఇందులో బార్డర్లెస్ కూడా చేపించాము.
ఓకే,
అంటే ఇది మెయిన్ పెళ్లి కూతురు కాకుండా ఎవరైనా వేసుకోవడానికి వేసు అందంగా ఉంటుంది.
ఎవరైనా పిల్లలు కొంచెం పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా కట్టుకుంటానంటే అలా కట్టుకోవచ్చు. చాలా బాగుంది ఇది కదా, చాలా బాగుంది.
సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
ఇది థర్టీ టూ థౌసండ్ అనుకుంటా, లేదు ట్వంటీ ఎయిట్ థౌసండ్. <laughs> చూడండి నా దగ్గర అవుతుంది.
ట్వంటీ ఎయిట్ థౌజండ్లో చాలా బాగుందండి, పూర్తి గోల్డ్.
పూర్తి గోల్డ్.
ఇది కూడా బాగుంది, రెడ్ బార్డర్, చాలా బాగుంది ఈ శారీ కూడా. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగున్నాయి.
ఇలా పొడవు డిజైన్ వచ్చి
పళ్ళులో కూడా మంచి రిచ్గా మనకి వన్ మీటర్ పైనే పళ్ళు, మొత్తం జరీ పళ్ళు వచ్చింది.
అవునండి. ఎస్,
సో ఇప్పటివరకు ఏంటంటే మనం గోల్డ్ చూసాం కదా, పెళ్లి కూతురికి సంబంధించి వేరే కలర్స్ కూడా ఒకసారి చూద్దాం.
కలర్స్ కూడా చూద్దాం, మల్టిపుల్ ఆప్షన్స్
ఎందుకంటే రిసెప్షన్కి కలర్స్ కావాలి కదండి. ఇవన్నీ సుముహూర్తానికి కట్టుకునే శారీస్.
శారీస్.
గోల్డ్లో కావాలంటే గోల్డ్లో మీకు టెన్ థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. మీరు మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళచ్చు. నెక్స్ట్ వెళ్దాం. అచ్చా, ఇంకా అమ్మాయితో పాటు ఇంకెవరున్నా సిస్టర్స్ ఉన్నా వదిన ఎవరున్నా మీరు జరీ బై జరీ ఇష్టపడితే ఇట్లా వెళ్ళిపోవచ్చు.
ఇలా మనకి కంచి బార్డర్కి మీనా వర్క్స్తో ఉన్నాయి,
ఇవి కూడా తీసి పాడేయక్కర్లేదు, కానీ కాకపోతే ఏంటంటే వింటేజ్ అనేది మర్చిపోవటం ఎందుకు, అప్పటి డిజైన్స్ కదండి.
మర్చిపోకూడదని.
ఇది కూడా చాలా బాగుంది.
డార్క్ కలర్స్కి
మంచి బ్లూకి మొత్తం మీనాకారి వీవింగ్ ఇచ్చారు, పెయింట్ చేసినట్టుందండి, ఎక్కడ వీవ్ చేసినట్లేదు.
రెడ్ కలర్ సేమ్.
బార్డర్ మనకి కంచి బార్డర్,
ఇప్పుడు అంటే ఇలా మనం మీనాకారి బాడీ చూద్దామా లేకపోతే బార్డర్స్ కూడా ఉన్నాయి?
ఆ డిజైన్ శారీస్ కూడా అవి ఇవి రెండు చూద్దాం.
రెండు చూద్దాం. ఓకే, ఇది వేసేసే
వేసేయమ్మా, మంచి మంచి చీరలు వేస్తే ఎవరికైనా నచ్చిన వాళ్ళు పిక్ తీసుకోవచ్చండి. మీరు రాలేకపోతే వీడియో కాల్లో చూసుకుని మీరు తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
తీసుకోవచ్చు.
ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది విశ్వముఖ సిల్క్స్లో కూడా. కేపీహెచ్బి రోడ్ నెంబర్ సిక్స్లో ఉందండి. ఇది చాలా చాలా బాగుంది. ఇది ఎంత ఉందో కూడా చెప్పేయమ్మా.
ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్ అండి.
ట్వంటీ ఎయిట్ థౌజండ్లో మనకి ఇలా వస్తుందండి. అంటే మనం ఆగ్రా అది వెళ్ళినప్పుడు ఆ గోడల మీద వాటి మీద కూడా ఉంటుంది కదా వీవింగ్, అలా వచ్చింది.
మురల్ పెయింటింగ్స్ అలాంటివి వచ్చాయి.
ఇది చాలా బాగుంది, అందంగా కూడా ఉంది.
ఇవి
నెక్స్ట్ శారీ. ఇప్పుడు మనం చూస్తున్న ఇవన్నీ ఇటువంటి డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ట్వంటీ ఎబో అండి, ట్వంటీ టూ నుంచి స్టార్ట్ అవుతాయి.
అంతే, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ
స్టార్ట్ ఫిఫ్టీ సిక్స్టీ అంటే కొంచెం తక్కువ, ఎందుకంటే బయట కన్నా మా దగ్గర రేట్స్ రీజనబుల్ ఉంటాయి కాబట్టి ఎక్కువ కాస్ట్లీలో ఉండవు.
తక్కువ ఉంటుంది. అవును, క్లాత్ కూడా ఎంత బాగుంది, ఎక్కడ బిరుసు లేదండి, మెత్తగా పట్టు తెలుస్తోంది.
రిచ్
బాగుంటాయి విశ్వముఖ సిల్క్స్లో పట్టు చీరలు బాగుంటాయండి. ఇక్కడ దగ్గరలో ఉన్నవారు మీరు ఒకసారి బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఒకవేళ రాలేము అనుకునే వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
Online facility, all India free షిప్పింగ్. మళ్ళీ ఇప్పుడు అందులో ఇంకొంచెం గ్రాండ్ డిజైన్, చాలా డిఫరెంట్ కలర్.
చాలా డిఫరెంట్ కలర్ కదా,
ఇది డార్క్ బ్లౌజ్ ఏంటంటే ఇది వీటి మీద జ్యువెలరీస్ చాలా బాగుంటాయి మనం వేసుకుంటే ఇలా డార్క్ వాటికి.
ఓ చాలా బాగుంది. ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా వెళ్ళొచ్చు వర్క్ చేసుకుని. అవును,
డైరెక్ట్గా అదే కలర్ తీసుకొని బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది thirty six thousand five hundred ఉందండి.
అవును,
ప్యూర్ జరీ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, లేదు మేము వర్క్ అలా, కానీ ఇంత ఉన్నప్పుడు వర్క్ కంటే కూడా అది వెళ్తేనే బాగుంటుంది.
డిజైనర్ బాగుంటుంది. ఎందుకంటే ఇది మీనాకారి బాడీలో వచ్చింది, పళ్ళులో ఉంది, బార్డర్ మొత్తం ఇంకా శారీ అంతా ఉంది కాబట్టి బ్లౌజ్ సింపుల్
పెళ్ళిళ్ళు వాళ్ళే అనే కాకుండా గృహప్రవేశం ఉన్నవాళ్ళు, ఉపనయనాలు ఒకటి కాదు, ఏ ఫంక్షన్స్ ఉన్నా కూడా కొనుక్కోవచ్చు. అలా వద్దు ఏ ఫంక్షన్స్ లేవు మాకు కూడా మంచి చీర కొనుక్కోవాలనుకుంటున్నాం అన్నారు కదా, ఇది కూడా తీసుకోవచ్చు.
రావు
బాగున్నాయండి పట్టు చీరలు. అంటే ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఇవన్నీ చీరలు, ఫిఫ్టీ వరకు చూపిస్తున్నాను. ఇంకా అంతకంటే ఎక్కువ కావాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి.
ఫిఫ్టీ వరకు.
ఇది కూడా చాలా బాగుంది,
గ్రీన్కి మనకి గోల్డ్ కాంబినేషన్తో డిఫరెంట్గా ఉండేలాగా.
డిఫరెంట్గా ఉంది కదా,
ఇవన్నీ కొంచెం హెవీ మీనాకారి డిజైన్స్. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అని ఇవి చూపిస్తున్నాం, కానీ మన దగ్గర అయితే మీనాకారీస్ సెవెంటీన్ ఫైవ్ నుంచే స్టార్ట్ అవుతాయి.
మిడిల్లో అంతా. అచ్చా,
మనం ముందు వీడియోస్లో కూడా మీకు కామెంట్స్లో చెప్పారు మీనాకారి చాలా రీజనబుల్ రేట్స్కే ఉన్నాయని చెప్పి.
అవును అవును. మీనాకారి రీజనబుల్ రేట్ ఒకటిను, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ
ఇప్పుడు మీనాకారి మనకు పన్నెండు వేలలో కూడా ఇస్తున్నారు, కానీ దుప్పట్లలా ఉంటున్నాయి.
దుప్పట్ల లాగా ఉంటాయి.
సో ఏంటంటే మనకి మీనాకారి వీవింగ్ కూడా చాలా బాగుందండి, ప్యూర్ వస్తుంది.
అవును, ఇది కూడా చా మన దగ్గర బాగా సూపర్ హిట్ అయిన డిజైన్.
ఇది కూడా చాలా బాగుంది
ఇలా ఫ్లెమింగో పింక్కి ఈ బార్డర్ చాలా బాగుంటుంది
కదా, చాలా బాగుంది. మధ్యలో వీవింగ్ కూడా చాలా బాగా అద్భుతంగా చేశారండి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా చూస్తూ ఉంటే మనకి చాలా ఉన్నాయి స్టోర్లో. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుందండి. స్టోర్కి రావడం వల్ల ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పానని కాదు, మీరు కూడా ఒకసారి ఆ ఫీల్ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది అనేది మీరు చూసుకోగలుగుతారు. లేదు దూరంగా ఉన్నాం ఆన్లైన్ తీసుకుంటామంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. మీ బడ్జెట్ చెప్తే ఆ ప్రకారం చూపిస్తారు. లేదు ఈ వీడియోలో నచ్చిన చీర ఉంటే ఆ పిక్ పెట్టండి, మీకు అందులో కలర్స్ అని డిజైన్స్ అని చూపిస్తారు.
వద్దులేండి.
ఇది కూడా బాగా ట్రెండింగ్ నడుస్తుందిగా ఈ మధ్యన.
అవునండి,
<laughs>
మంచి ఫ్లోరల్ బార్డర్లెస్ డిజైన్ ఉంది.
అవును,
ఇంకా ఇందులో కొన్ని కలర్స్ వచ్చాయి.
అచ్చా, ఇవి ఎంతవరకు స్టార్ట్ అవ్వచ్చు?
ఇది ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ సెవెన్ ఆ రేంజ్లో ఇలా బార్డర్ స్టైల్ ఉంటాయి.
అచ్చా, ఆ మధ్యలో వచ్చేస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో మనం నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
మనం
రమ్య, ఇప్పటివరకు ఏంటంటే మనం వింటేజ్ చూస్తాం.
అవును,
Vintage ten thousand ten five నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ వరకు చాలా బాగున్నాయి.
టెన్ ఫైవ్
ట్వంటీ పైన కూడా ఉన్నాయి. మీకు ఎలా బడ్జెట్ కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఇక పెళ్లి కూతురు అంటే బ్రైడ్కి సంబంధించి ట్వంటీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ దాకా చూపించాం.
ఫిఫ్టీ థౌజండ్ దాకా చూసాము.
సో ఇప్పుడు అందరం కూడా అంత అంత ప్రైజ్ ఇష్టమైన వాళ్ళు వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
అవును, లేదా వేరే వాళ్ళ అకేషన్కి మనం కూడా అంత గ్రాండ్గా వేసుకు వెళ్ళినా కొన్నిసార్లు బాగుండని సిచ్యువేషన్స్ ఉంటాయి.
అలా అవును అవును. సో మినిమం బడ్జెట్ కూడా చూపిద్దాం.
అలాంటి టైంలో మనం మినిమం బడ్జెట్కి వద్దాం. ఇవన్నీ థర్టీన్ థౌజండ్ నుంచి కాంట్రాస్ట్ టిష్యూస్ అండి, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్.
అచ్చా, ప్యూర్ వచ్చాయి, బాగుంది. ఇది కూడా క్లాత్ బాగుంది కదా, చాలా బాగుంది.
మళ్ళీ ఇది మిక్స్డ్ లాగా వేసి అలా.
మిక్స్ ఏం కాదు, చాలా బాగుందండి. మెత్తగా ఉంది క్లాత్ కూడా. ఇవి థర్టీన్ థౌజండ్.
అవును,
అచ్చా,
ఇప్పుడు ఫిఫ్టీన్ లోపు మనం రేంజ్లో చూద్దాం. థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ లోపు కాంట్రాస్ట్లో ఎలా
థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ లోపు శారీస్ అండి ఇవన్నీ కూడా బాగున్నాయి. ఇవి కూడా చక్కగా జరీ క్వాలిటీ చాలా బాగున్నాయి.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ట్రై చేస్తాం.
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇది కూడా బాగున్నాయి. థర్టీన్ టు ఫిఫ్టీన్ కూడా చాలా బాగుంది.
చాలా.
కొంచెం మాకు జరీ బై జరీ ఉండి కొంచెం మీనాకారి వర్క్ ఉండి బాగుండాలంటే ఈ